మగాళ్లకు కోరికలు ఎక్కువగా. అందుకే మగాడు ఖాళీగా ఉంటే ప్రతి ఏడు సెకండ్లకు ఒకసారి శృంగారం గురించి ఆలోచిస్తాడని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. విచిత్రం ఏంటంటే ఆడవాళ్ళు శృంగార వాంఛల గురించి జరిగే పరిశోధనలే చాలా గుబరంగా ఉంటాయి. వీటి గురించి పెద్దగా ఎక్కడా తెలియవు, కాదు తెలియనివ్వరు. ఒకవేళ తెలిసినా వీటిని అవును అని అంగీకరించే వాళ్ళు ఉండరు, కాదని స్పష్టం చేసేవాళ్ళు ఉండరు. ఏ మాటకా మాట పరిశోధనలు మాత్రం యథావిధిగా నిరాటంకంగా సాగిపోతుంటాయి. ఈ పరంపరలో భాగంగానే అనేకనేక విషయాలు వెల్లడి అవుతుంటాయి, విస్తుగొలుపుతుంటాయి. ఈ ప్రయోగాల రీతి, ఫలితాల సంగతి ఎలా ఉన్నా ప్రసిద్ధ ఆంగ్ల రచయిత మార్క్ ట్వెయిన్ మహిళల శృంగారమైన కోరికలను సంబంధించి ఆసక్తికర అంశాలు అప్పుడెప్పుడో ప్రకటించాడు. అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తాడు. ఇంతకీ ఆ సీక్రెట్స్ ఏంటంటే, మగాళ్ళలో యాభై ఏళ్ళు దాటితే శృంగార యావ పూర్తిగా తగ్గిపోతుందని అభిప్రాయపడ్డాడు. ఆడవాళ్ళు అమ్మమ్మలైనా నాన్నమ్మలైనా ఏ ఏజ్ దాటేసినా, ఓల్డేజ్కి చేరుకున్నా శృంగారం మీద యావ మాత్రం ఏ మాత్రం తగ్గదని ట్వెయిన్ తేల్చాడు. అంతేకాదు, ఆడవాళ్ళు ప్రతి రాత్రి శృంగారంను కోరుకుంటారని వ్యాఖ్యానించిన గనుడాయన. నడి వయసు దాటాక, సెట్ అయిన ఏజ్ వచ్చాక మగాడు ఏడాదిలో వంద సార్లు శృంగారంలో పాల్గొంటే అదే గొప్ప అని అభిప్రాయపడ్డాడు. మగాడిగా తోటి మగాడిపై సానుభూతి ప్రకటించాడు. మగాళ్ళ పడకింటి బాధలను వెల్లడి చేసి లోకం తీరను కళ్ళకు కట్టాడు. అదే ఆడవాళ్ళలో మాత్రం ప్రతిరోజు శృంగారంను కోరుకునే చిలిపితనం, కోరిక వెన్నంటే ఉంటాయని తేల్చేశాడు. మరి.